Hi guys, welcome to Bhanu's Vindhu. ఇదేంటా అనుకుంటున్నారా? ఇది పచ్చి జీడిపప్పు అండి. అంటే కాజు ఉంటుంది కదా, అది పచ్చిది అనమాట. సో ఇవి వీటితో మనం కూర చేసుకోవచ్చు. ఇలా వీటిని కవర్లు వేసుకొని వీళ్ళు కట్ చేసుకుంటారు, లేకపోతే ఆ జీడంతా చేయి కంటి నల్లగా అయిపోతుంది అనమాట. అందుకని ఇట్లా కవర్లు వేసుకొని వాటిని కట్ చేస్తే లోపల మనకు పలుకులు వస్తాయి, అవే జీడిపప్పు. కాయ కచ్చి ఉన్నప్పుడు పచ్చి జీడిపప్పు అంటారు. తర్వాత ఇట్లా పండులాగా అవుతుంది అనమాట, ఎల్లోయిష్ అవుతుంది, దాన్ని జీడి మామిడి అని కూడా అంటారు. ఇది కట్ చేసుకొని ఉప్పు కారం చల్లుకొని తింటే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మనము ఈ పచ్చి జీడిపప్పుతో కర్రీ చేసుకోబోతున్నాము. ఏ చికెన్, మటన్ లేకపోతే ఉట్టి జీడిపప్పుతో కూడా కర్రీ బాగుంటుంది. సో నేను ఈరోజు మటన్తో చేస్తున్నాను. దీనికి పైన ఇట్లా పొర ఉంటుంది ఒకటి, ఈ పొరని తీసేసేయాలి, ఆ పొట్టు తీసేసేయాలన్నమాట. అది ఇట్లా కొంచెం నల్ల నల్లగా ఉంటుంది కదా, అది తీసేసేయాలి. అది మంచిగా క్లీన్ చేసేసుకొని ఒకటి తర్వాత ఒకటి ఇట్లా అంటుకొని ఉంటుంది అనమాట దానికి. అది మెల్లి ఇట్లా తీసేసేయాలి. తీసేసుకొని మనము సైడ్కి పెట్టేద్దాం. ఇవి ఎక్కువగా కాజు పండించే ప్లేసెస్ లైక్ తూర్పుగోదావరి, ఆంధ్ర సైడ్ మాత్రమే దొరుకుతాయండి. సో ఈ సీజన్లోనే దొరుకుతాయి అన్నమాట, సమ్మర్ సీజన్లో. అది కూడా ఒక 2-3 మంత్స్ వరకే వీళ్ళు అమ్ముతారు. ఆ తర్వాత అవి గట్టిగా అయిపోతాయి, కాజు చేయడానికి ప్రాసెస్కి పంపించేస్తారు వాళ్ళు. సో అది కచ్చిగా ఉన్నప్పుడే చెట్టు పై నుంచి తెంపేసి ఇట్లా కట్ చేసుకొని అమ్మేస్తారనమాట. అది మనము కర్రీ చేసుకోవాలి, చాలా చాలా బాగుంటుంది. మనం నాన్ వెజ్లో కాకపోయినా కానీ ఉట్టిది చేసినా కానీ మటన్లో చికెన్లో వేసే మసాలా వేసుకొని చేసినా కానీ సేమ్ నాన్ వెజ్ కర్రీ లాగానే ఉంటుందండి ఫ్లేవరు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి వీలవుతే మీరు కూడా ట్రై చేయండి. సో ఇలా అన్నీ కూడా మనం పొట్టు తీసుకొని పెట్టేసుకోవాలి. సో ఇవన్నీ రెడీ అయినట్టే. పొట్టు అంతా తీసేసినాం కదా, ఇంకా అక్కడక్కడ కొంచెం కొంచెం లైట్గా ఉన్నా కానీ కొంచెం ఇట్లా హాట్ వాటర్ పోసేసుకుంటే మనము లైట్గా, హాట్ అంటే మరీ హాట్ కాదు, వామ్ వాటర్ పోసేసి కొంచెం సేపు ఇట్లుంటే మిగతా దానికి అంటుకున్న పొట్టు కూడా వెళ్ళిపోతుంది అనమాట. ఒక 5 మినిట్స్ అట్లా పెట్టేసి మనము నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక కుక్కర్ తీసుకొని అందులో మటన్ క్లీన్ చేసింది వేసేసుకోవాలి. మటన్ వేసుకున్న తర్వాత మనం దీన్ని ఫస్ట్ బాయిల్ చేసుకుందాము. దీనికి సరిపడా ఉప్పు కారం అవన్నీ వేసుకొని బాయిల్ చేసుకొని పెట్టేసుకుందాము. ఇందులో 2 స్పూన్స్ కారం పొడి వేసుకోవాలి. ఆ తర్వాత 2 స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి.
కొంచెం పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ వేసుకొని ఒక గ్లాసు వాటర్ పోసేసుకొని ఒక్కసారి కలిపేసేయాలి. అన్ని ముక్కల కంటేలాగా మనం కలిపేసుకుందాం. ఇంకా మూత పెట్టేసేసి ఒక 5 to 6 whistles వచ్చేంత వరకు మనం దీన్ని ఉడికించేసేసుకోవాలి. ఇది బాయిల్ అయ్యేలోపు మనము మసాలాకు కావాల్సిన పదార్థాలన్నీ కూడా తీసి పెట్టేసుకుందాము. కొంచెం ధనియాలు, 4 ఇలాచీలు, 4 లవంగాలు, కొంచెం చెక్క, జీలకర్ర, ఎండు కొబ్బరి, గసగసాలు, ఇవన్నీ కూడా మనము వేయించి పెట్టుకున్నవే. సో వేయించుకున్న తర్వాత వీటిని మిక్సీకి వేసేసుకోవాలి. ఈ మసాలాతోటి చాలా మంచి టేస్ట్ వస్తుంది కర్రీకి. ఇది మెత్తగా పౌడర్గా చేసి పెట్టేసుకుందాం. ఆ తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది, నాన్ వెజ్ కదా. కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక బౌల్ ఫుల్ ఆఫ్ ఆనియన్స్, చిన్న చిన్న కట్ చేసిన ఆనియన్స్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. కొంచెం ఆనియన్స్ తొందర ఉడకడానికి కొంచెం సాల్ట్ వేసుకొని కలిపేసుకుందాము. ఎప్పుడైనా కానీ ఆనియన్స్ వేగేటప్పుడు సాల్ట్ వేసుకుంటే చాలా తొందరగా మగ్గుతాయి. సో మనం ఎక్కువసేపు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. సో ఈ కలర్ వచ్చిన తర్వాత కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్, పసుపు, కారము, ఆ తర్వాత కొంచెం సాల్ట్, ఇవన్నీ వేసేసి ఒక్కసారి కలిపేయాలి. సిమ్లోనే పెట్టుకోండి, లేకపోతే మాడిపోతాయి. ఆ తర్వాత టమాటా వేసుకుందాం. ఒక 2 పెద్ద సైజు టమాటాలు తీసుకుంటే సరిపోతుంది. చిన్న చిన్న కట్ చేసి అవి మగ్గేంత వరకు మనం వెయిట్ చేద్దాము. ఇప్పుడు మొత్తం ఇట్లా మ్యాష్ చేసుకుంటే కలిపేసేయాలి. టమాటా మొత్తం ఇట్లా మ్యాష్ అయిపోతుంది. ఇంకా మ్యాష్ అయిపోయిన తర్వాత మనం బాయిల్ చేసి పెట్టుకున్న మటన్ కర్రీ ఉంది కదా కుక్కర్లోది, అందులో నుంచి పీసెస్ మాత్రం తీసి ఈ గ్రేవీలో వేసేసుకోవాలి. మటన్ పీసెస్ ఆల్మోస్ట్ ఉడికిపోతాయండి. ఒక 80% వరకు ఉడికిపోయి ఉంటాయి. మిగతాది మసాలాతో ఉడికిపోతుంది. సో ఇలా సపరేట్గా కుక్ చేస్తే ఏంటంటే మనకి పీసెస్ తొందరగా ఉడికిపోతాయి, ఈ మసాలా కూడా మంచి దానికి పట్టుకుంటుంది అనమాట. గ్రేవీకి అంతా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత మనం తయారు చేసుకున్న మసాలా పౌడర్ ఉంది కదా, మిక్సీకి వేసుకున్న పౌడరు ఇందులో వేసేసి కలిపేసుకోవాలి. ఈ మసాలా వల్ల కర్రీ చాలా బాగా టేస్ట్ వస్తుందండి. ఇందులో ఎండు కొబ్బరి, గసగసాలు అవి కూడా వేసాం కదా, కర్రీ మంచి చిక్కబడుతుంది కూడా. సో ఇప్పుడు కొంచెం ఒక గ్లాస్ వాటర్ పోసేసి కలిపేసుకుందాం. వాటర్ వేయకపోతే అడుగంటే ఛాన్సెస్ ఉంటాయి, ఎందుకంటే మనము ఎండు కొబ్బరి, గసగసాలు ఇవి చిక్కబడడానికి వేసాం కదా, అందుకని. నెక్స్ట్ మనం క్లీన్ చేసుకున్న కాజు ఉంది కదా, పచ్చి కాజు, అది ఇందులో వేసేసుకోవాలి. ఎందుకంటే ఇది తొందరగా ఉడికిపోతుంది కాబట్టి లాస్ట్ ఒక 10 మినిట్స్ ముందు ఇది వేసేసుకుంటే రెండు కలిపి కూడా మసాలాలో మంచిగా బాయిల్ అయిపోతాయి, మటన్ ముక్కలు, జీడిపప్పు. ఇప్పుడు మటన్ ఉడకబెట్టిన నీళ్ళు ఉన్నాయి కదా, అవి ఇందులో వేసేసేయాలి. మొత్తం కూడా వేసేసి ఎసరు చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. ఒక 10 మినిట్స్ పెడితే మొత్తం దగ్గరికి ఇట్లా చూసారు కదా, ఆయిల్ అంతా పైకి తేలిపోతుంది. ఒక 10 మినిట్స్ మగ్గితే సరిపోయింది. ఇప్పుడు చూడండి, జీడిపప్పు మటను మంచిగా బాయిల్ అయిపోయినట్టు తెలుస్తుంది మనకి. గ్రేవీ కూడా దగ్గర పడింది, సో రెడీ అయినట్టే. జీడిపప్పు కూడా ఇట్లా చూడండి, ఇట్లా పట్టుకొని ఇట్లా అనగానే మ్యాష్ అయిపోతుంది, చాలా సాఫ్ట్ అయిపోతుంది పీస్ అంతా కూడా. కొంచెం కొత్తిమీర ఉంటుంది కదా, చిన్న చిన్న కట్ చేసేసి మనం కొత్తిమీర వేసుకొని స్ప్రింకిల్ చేసేసుకుందాము. లాస్ట్కి వేస్తే సరిపోతుంది కొత్తిమీర. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, కర్రీ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. పచ్చి జీడిపప్పు దొరకని వాళ్ళు ఏం చేయాలండి, కొంచెం జీడిపప్పు ఉంటుంది కదా ఎండిపోయిందే, అది కొంచెం సేపు హాట్ వాటర్లో నానబెట్టేసి ఇట్లా కాజు కూడా చేసుకోవచ్చు. మటన్ ఉడికిందా లేదా చూద్దాము. ఇట్లా పట్టుకోగానే మ్యాష్ అయిపోతుంది. చూసారు కదా, మంచి బాయిల్ అయిపోయింది. కుక్కర్లో వేసాము, అలాగే కడాయిలో కూడా మంచిగా ఉడికిపోయింది. అంతే అండి, వేడి వేడి అన్నంలో కర్రీ వేసుకొని తినండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సమ్మర్ అస్సలు మిస్ అవ్వకండి. జీడిపప్పు దొరికిన ప్లేసెస్లో తీసుకొని ట్రై చేయండి. మటన్తో కానీ చికెన్తో కానీ ఉట్టివి కూడా చేసుకోవచ్చు. శనగపప్పు వేసుకొని చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో. Bhanu's Vindhu subscribe చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.